యానం దగ్గర గోదావరిని క్రాస్ చేసుకుని లోపలికి వచ్చాం. అండ్ ఈ టైంలోనే పులస దొరుకుతుంది ఉంది గోదావరిలో. బైక్ అడ్డుగా పెట్టాడు గ్లామర్. లక్కవరం అయితే వచ్చాం. లక్కవరం ఎలా అవుతుందో చూడండి బస్సు, మామూలుగా కాదు, అటు ఇటు అటు ఇటు అటు ఇటు ఉరికేస్తుంది. చుట్టూరు కొబ్బరి తోట, మధ్యలో అయితే ఇల్లు అయితే పెట్టుకుని ఉన్నారు. కార్లు బైక్లు చాలా ఉన్నాయి. జనాలు అయితే చాలా మంది ఉన్నారు. ఒకటి వెళ్తుంది, ఒకటి వస్తుంది. ఇటు సైడ్ నుంచి ఒకటి వెళ్తే అటు సైడ్ నుంచి ఒకటి వస్తుంది. ఇక్కడ చూడండి, ఎండుమిర్చి కిలో వన్ సిక్స్టీ అంట. బాబాయ్ చిన్న shop. Hi friends, welcome back to my channel. మనం present Amalapuram station, Amalapuram bus స్టాండ్లో ఉన్నాము. మనమైతే ఆంధ్ర పల్లె వెలుగు సిరీస్లో Amalapuram నుంచి రాజోల వరకు అయితే జర్నీ చేయబోతున్నాము. బ్యాక్ సైడ్ మన బస్సు అయితే ఉంది. మనం ఇప్పుడు రాజోల బస్సు ఎక్కి Amalapuram నుంచి రాజోల వరకు ఉన్న అందాలన్నీ ఎక్స్పీరియన్స్ ఎక్స్ప్లోరర్ చేద్దాము అండ్ ఎక్స్పీరియన్స్ కూడా అవుదాము. అండ్ మీకు ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలంటే ఫస్ట్ ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ అయితే చేసేయండి మన బస్ వీడియోస్ చూడాలంటే. ఇది Amalapuram bus స్టాండ్ వ్యూ అయితే. మనం లాస్ట్ వ్లాగ్ చేసింది అయితే కాకినాడ అమలాపురం ఈ బస్సు అయితే వ్లాగ్ చేసాము. పక్కనే ఉంది Sakhinetipalli Amalapuram, Sakhinetipalli వెళ్తుంది ఆ బస్సు. అదే కొంచెం డౌట్లో ఉన్నాను, రాజోలు వెళ్దామా Sakhinetipalli వెళ్దామా అని చెప్పి. బస్ స్టాండ్లో వ్యూ అయితే ఇది, సిట్టింగ్ ఏరియా ఇదంతా. ఇందాక రాజోలు అని చెప్పాను, రాజోలు అయితే కాదు, Sakhinetipalli వరకు వెళ్తున్నాము Amalapuram నుంచి మనం. ఎక్కడుంది బస్సు? Sakhinetipalli, Sakhinetipalli. ఈ బస్సు అయితే ఓడల రేవు వెళ్తుందంట. ఇది ఎలా ఉంది Sakhinetipalli వెళ్ళే బస్సు. అండ్ ఇదే Sakhinetipalli వెళ్ళే బస్సు. రూట్ నెంబర్ చూసుకుంటే seven zero four and bus number చూసుకుంటే A P zero five five two six eight. మన బస్ వ్యూ చూసుకుంటే ఇటు సైడ్ పల్లె వెలుగు, అన్ని పల్లె వెలుగు బస్సులు అలా ఉంటే మన బస్ కూడా సేమ్ అంతే. పల్లె వెలుగు బస్ గురించి మనం మాట్లాడుకోవడానికి పెద్ద విషయాలు అయితే ఉండవు, అంత ఒక్క రకంగానే ఉంటుంది థీమ్ అయితే. పక్కనైతే అమలాపురం ఓడరేవు బస్సు అయితే వెళ్ళిపోతుంది. మనం బస్సు ఎక్కేసి కూర్చుందాం. బస్సు అంటే గట్టిగా అయితే ఒక పదిహేను మంది అయితే ఎక్కారు. అండ్ టైం చూసుకుంటే పదకొండు ముప్పై ఐదు అయితే అయింది. పదకొండు ముప్పై ఐదు నుంచి Amalapuram bus స్టాప్ నుంచి మన ట్రైన్ ట్రైన్ కాదు బస్సు అయితే స్టార్ట్ అయింది. పక్కనైతే express bus, Bhimavaram express bus అయితే బయలుదేరింది. మనమైతే రాజోల వరకు కాదు, కన్ఫర్మ్ Sakhinetipalli వరకు వెళ్తున్నాము. టికెట్ అయితే తీసుకున్నాము, నూట పది రూపాయలు అయితే పడింది. Amalapuram నుంచి Sakhinetipalli రేవు రేవు అక్కడితో ఎండింగ్ మాట. నెక్స్ట్ దాని తర్వాత గోదావరి ఉంటుంది. మనం లాస్ట్ బ్లాగ్లో మీరు చూసే ఉంటారు. మనమైతే గోదావరి బ్రిడ్జ్ నుంచి అయితే వచ్చాము. కాకినాడ Amalapuram bus బ్లాగ్ చేసుకుంటే గోదావరి బ్రిడ్జ్ నుంచి వచ్చాము. Amalapuram దగ్గర గోదావరి, అక్కడ స్టార్ట్ అయింది Konaseema. మళ్ళీ ఇప్పుడు మనమైతే ఇటు సైడ్ ఎండింగ్కి అయితే వెళ్ళిపోతున్నాము. స్ట్రైట్గా అయితే ఎండింగ్కి వెళ్ళిపోతున్నాము. అటు సైడ్ గోదావరి దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాం మనం. బస్ జర్నీలో మనం మొత్తం నలభై మూడు కిలోమీటర్లు అయితే కవర్ చేయబోతున్నాము Amalapuram నుంచి Sakhinetipalli వరకు.
వెదర్ అయితే మొత్తం కూల్గా అయిపోయింది. ఇప్పటి వరకు ఎండతో చంపేసింది. ఇక్కడ Konaseemaలో కొబ్బరి బొండాలు చీప్గా దొరుకుతాయి అనుకుంటున్నాను నేనైతే. వీళ్ళు కుదిరితే ఒక బొండం అయితే తాగాలి. పైన అన్ని మబ్బులు అయితే వచ్చేసాయి, నల్ల మబ్బులు. వర్షం పడేలా ఉంది. పడకూడదని నేను కోరుకుంటున్నాను. పడిందంటే కిటికీ క్లోజ్ చేయాలి, వ్లాగ్ ఆపాలి, వ్యూస్ అన్నీ మిస్ అవ్వాలి. కానీ Amalapuram సిటీ అయితే చాలా పెద్దది. అమ్మో, ఇందాక లాస్ట్ బస్సులో చూసినప్పుడు ఒక పార్ట్ అంతా కవర్ చేశాను. ఇప్పుడు మళ్ళీ ఇంకొక బస్సు ఎక్కాం కదా, అప్పుడు Sakhinetipalli వెళ్ళే బస్సు, Amalapuram to sakhinetipalli. ఇది ఇంకా వేరే పార్ట్ అయితే వస్తున్నాను. దగ్గర ఒక ట్వంటీ మినిట్స్ నుంచి జర్నీ చేస్తూనే ఉన్నాం సిటీలో. సిటీ అయితే ఇంకా ఎండ్ అవ్వలేదు Amalapuram సిటీ. Amalapuram ఏం ఫేమస్ కామెంట్ అయితే చేయండి ఇక్కడ వాళ్ళు ఎవరైనా చూస్తే ఈ వీడియో. అండ్ మనం వెళ్ళే రూట్ చూసుకుంటే అమలాపురం, రాజోలు అండ్ Sakhinetipalli ఈ రూట్లో అయితే వెళ్తాం. అమలాపురం ట్రెండ్స్ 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 అయితే ఉంది. రోళ్లపాలెం తాటికోన ఇచ్చాడంట. విలేజెస్ కొనక ఇవి లోపలికి వెళ్ళడానికి రూట్ అది. వెంకట కృష్ణాపురం కాలనీ. కాలనీ గట్టిగానే ఉన్నాయి, పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉన్నాయి కాలనీలో. Soumya Naira petrol bunk, Naira. దొరకని ఫ్రూట్ అయితే లేదండి, ఫ్రూట్స్ దొరుకుతాయి ఇక్కడ. ఏజెన్సీలో దొరికి కూడా దొరుకుతాయి ఇక్కడైతే Amalapuramలో. మనమైతే ఇప్పుడు ఎన్హెచ్ టూ వన్ సిక్స్కి అయితే మళ్ళీ వెళ్ళిపోతున్నాం. లాస్ట్ బ్లాగ్లో మీరు చూసే ఉంటారు, Amalapuram వచ్చినప్పుడు మనం కాకినాడ నుంచి Amalapuram వచ్చినప్పుడు టూ వన్ సిక్స్లోనే వచ్చాము, ఎన్హెచ్ టూ వన్ సిక్స్. ఇటు సైడ్ వెళ్ళిపోతే మనం కాకినాడ అయితే వెళ్ళిపోతాం, స్ట్రైట్కి వెళ్ళిపోతే యానం కాకినాడ ఇటు సైడ్ అయితే వెళ్ళిపోతాం. మనమైతే ఇటు సైడ్ వెళ్ళిపోతున్నాం. ఓయ్ మనమైతే ఇట్లా ఇట్లా వెళ్ళిపోతున్నాం పక్కకి స్ట్రైట్ రాజాలు వెళ్తే వెళ్ళిపోతాం. టూ వన్ సిక్స్లో ఎన్హెచ్ టూ వన్ సిక్స్లో ఒకటే స్ట్రైట్ రోడ్లో ఉంది ఇదైతే. గోదావరి అయితే వచ్చేసింది. ఈ వ్యూని మాటల్లో అయితే చెప్పలేము, ఎంత చెప్పినా తక్కువే. వాటర్ అంతా మొత్తం రెడ్ కలర్లో ఉంది. ఈ టైంలోనే పులస దొరుకుతుంది ఉంది గోదావరిలో. పులస చాలా కాస్ట్.
ఇక్కడ ఇల్లు చూసారా, చాలా క్యూట్గా ఉంది కదా ఇల్లు అయితే. చినుకులు కూడా స్టార్ట్ అయ్యాయి ఇప్పుడే, వర్షం దంచేలా ఉంది. ఇక్కడ చూడండి, ఎండుమిర్చి కిలో వన్ సిక్స్టీ అంట. బాబాయ్ చిన్న షాప్ పెట్టుకుని బిజినెస్ అయితే చేస్తున్నాడు ఇక్కడ. కొబ్బరికాయలు చూడండి, ఇంట్లో ఎన్ని పోగేశారో. విలేజ్లోకి వెళ్ళే రూట్ చూడండి ఎట్లా ఉందో. టెంపుల్ కూడా పాత పడిపోయింది. ఇక్కడ ఇల్లులు ఉన్నాయి కదా, ఎట్లా ఉన్నారంటే జనం అంటే చుట్టూరు కొబ్బరి తోట మధ్యలో అయితే ఇల్లులు అయితే పెట్టుకుని ఉన్నారు. చాలా బాగుంది వీళ్ళ లైఫ్ స్టైల్ అయితే. మార్నింగ్ మార్నింగే ప్రకృతిని ఆస్వాదించవచ్చు. మన సైడ్ అట్లా ఉండవు కదా, అంతా ఒకటే, కార్లు బైక్లు ఇదే. ఈ ఇల్లు చూడండి, ప్రతి ఇల్లు అంతే సేమ్, చుట్టూరు గ్రీనరీ ఉండాలి ఏ ఇంటికైనా సరే. ఇట్లాగే నేను కేరళలో కూడా చూశాను, ప్రతి ఇంట్లోని ఒక కొబ్బరి చెట్టు, ఒక అరటి చెట్టు, ఒక మామిడి చెట్టు, ప్రతి ఒక్క చెట్టుని వేసుకుంటారు వాళ్ళని. వీళ్ళ సైడ్ అయితే ఎక్కువగా కొబ్బరి చెట్లు ఉన్నాయి ఇటు సైడ్ అయితే. మార్కెట్ ప్లేస్లో మొత్తం ఖాళీగా ఉంది ఇప్పుడైతే. కేజీ ఉల్లిపాయలు ఇప్పుడు ఎంత ఉన్నాయో. మనం ఈ హైవేలో వెళ్ళినంత వరకు ఓకే, కానీ ఈ సిటీలోకి వచ్చిన తర్వాత రోడ్లు ఉంటాయి కదా, సిమెంట్ రోడ్లు, అంతా బౌన్స్ అవుతుంది బస్సు ఈ రోడ్డు మీద ట్రావెల్ అవుతుంటే. Straight Palakollu twenty two kilometres అంట అంతే. పాలకొల్లు ఇక్కడ నుంచి, రాజోలు నుంచి పాలకొల్లు ట్వంటీ టూ కిలోమీటర్స్, భీమవరం అయితే ఫార్టీ ఎయిట్ కిలోమీటర్స్ అంటే ఇక్కడ నుంచి. రాజోలు ఆర్టీసీ బస్ స్టాండ్లోకి అయితే వెళ్తున్నాం. రాజోలు బస్ స్టాండ్ యాక్చువల్గా ఇక్కడ వరకు జర్నీ చేద్దాం అనుకున్నాను నేను, కానీ ఇది sakhinetipalli వరకు వెళ్తుందంట బస్సు. సో జస్ట్ కొంచెం చేయడం ఎందుకు, మొత్తం చేసామంటే ఇంకా వ్యూస్ ఎంజాయ్ చేయొచ్చు కదా అని చెప్పి బాబాయ్ కుదేసేస్తున్నాడు మనోడైతే. రాజోలు బస్ స్టాండ్ చింతలపల్లి దాటినట్టున్నాను. చింతలపల్లి రోడ్డు అయితే అక్కడి నుంచి ఎంత కుదేస్తుంది, అమ్మో మొత్తం ప్యాచ్ రోడ్డు ఇదంతా. బాబాయ్ ఎలా అవుతుందో చూడండి బస్సు.
మామూలుగా కాదు, అటు ఇటు అటు ఇటు అటు ఇటు ఊకేస్తుంది. అమ్మ బాబా అమ్మ బాబాయ్, మొత్తం రోడ్డు అంతా ఇలాగే ఉంది చివరి వరకు. చూసుకుంటే బ్యాక్ రోడ్ పొజిషన్ అయితే ఇది. రోడ్ అంటే ప్యాచీ రోడ్డు, ఎక్కడ లెవెల్ లేదు, అటో బొక్క ఇటో బొక్క, బొక్కల్లో మన జర్నీ. Sakhinetipalli వెళ్తున్నాం కదా, Sakhinetipalli చాలా సినిమాల్లో చూసే ఉంటారు, పేరు వినే ఉంటారు. అండ్ Konaseema లో తీయని సినిమాలు అంటే లేవబ్బా, చాలా సినిమాలు అయితే Konaseema లోనే తీశారు. ఓ అమ్మ చంపేస్తున్నారా బాబు ఇది. లక్కవరం అయితే వచ్చాం, లక్కవరం విలేజ్కి. రాజోల్ నుంచి లక్కవరం మధ్యలో రోడ్డు ఉంది, బౌన్సీ రోడ్డే. లక్కవరం విలేజ్ ఇదంతా. లక్కవరం చాలా సినిమాల్లో వినే ఉంటారు మీరు లక్కవరం అని. వెదర్ అయితే ఇప్పుడే కొంచెం కూల్గా అయ్యింది. ఒక దగ్గర ఎండ వస్తుంది, ఒక దగ్గర చినుకులు పడుతుంది, ఒక దగ్గర ఏమో మబ్బులుగా ఉంది, మళ్ళీ మబ్బులు వచ్చింది. అండ్ Sakhinetipalli కి అయితే ఇంకొక పదకొండు కిలోమీటర్లు అయితే ఉందండి లక్కవరం నుంచి. అండ్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఎక్కడ చూసినా కెనాల్స్, కెనాల్స్, కెనాల్ నిండా చేపలే ఉన్నాయి. Government degree college, junior college, degree college అన్ని పక్క పక్కనే ఉన్నాయి ఇక్కడ. ఏ ఊరు అసలు ఇది? మల్కీపురం అంట, మల్కీపురం. ఈ రోజు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇట్లా మన ఆంధ్ర ఇంటీరియర్లో ఇట్లా బస్సులో తిరుగుతానని చెప్పి. ఒక్కొక్క విలేజ్ ఒక్కొక్క రకంగా ఉంది. నెక్స్ట్ లెవెల్ ఎక్స్పీరియన్స్ అయితే అవుతుంది నాకైతే. Amalapuram, రాజోలు, మల్కీపురం, Sakhinetipalli, ఇంకెన్ని పల్లెలు తిరుగుతాను మరి.
మల్కీపురం, మళ్ళీ మల్కీపురంలో చినుకులు పడుతున్నాయి. ఈసారి చినుకులు గట్టిగా పడుతున్నారా? దంచుతున్నాడు బస్సుని. బైక్ అడ్డుగా పెట్టాడు గ్లామర్. Sakhinetipalli అయితే వచ్చేసాం. అయితే లంక అంట, బోర్డు అయితే మొత్తం పోయింది. మనం చూస్తున్న ఊరంతా Sakhinetipalli. దగ్గర దగ్గర భోజనం టైం అయిపోయిందేమో, మా డ్రైవర్ గట్టి బాతున్నాడు. అంతర్వేది స్వాగతం సుస్వాగతం అంట. అండ్ ఇక్కడ నుంచి అంతర్వేది లక్ష్మీ నరసింహ స్వామి టెంపుల్ కూడా దగ్గరే. మనకు పక్కన చూసుకుంటే గోదావరి నది అయితే ఉంది. గోదావరి నది పక్కనే మనం ట్రావెల్ అయితే అవుతాం. Sakhinetipalli రేవు వరకు వెళ్తున్నాం మనం. Sakhinetipalli కాదు, Sakhinetipalli రేవు. రేవు అంటే అక్కడ నుంచి మనకి ఫెర్రీ ఉంటుంది అన్నమాట. అటు సైడ్ నుంచి వెళ్ళవద్దు, గోదావరి అటు సైడ్ కనబడుతుంది కదా ప్లేస్, అక్కడికి వెళ్ళడానికి. నెక్స్ట్ లెవెల్ ఉంది. ఒక పక్కన కొబ్బరి చెట్లు, పక్కన రెడ్ కలర్లో గోదావరి, మధ్యలో లంకలు, అదే మధ్యలో చిన్న చిన్న ఐలాండ్లు, లంకలు కాదు ఐలాండ్లు ఉన్నాయి. మనకి ఏంటంటే ఇటు సైడ్ ఒక కాలువ ఉంది, అటు సైడ్ ఒక కాలువ ఉంది. ప్రతి కాలువలోని మురికి నీళ్ళు అనేవి మొత్తం రెడ్ కలర్లో ఉన్నాయి, బురద నీళ్ళలాగా వాటర్. సో గోదావరి అయితే మన పక్కనే, మన పక్కన కాదు, మనమే గోదావరి పక్క నుంచి వస్తున్నాం. ఇల్లు అన్నీ వచ్చేసి కనపడుతుంది రెడ్ కలర్లో చివరన గోదావరి. మనమైతే అక్కడ ఉంది. మనం Sakhinetipalli రేవు దగ్గర ఉన్నాం కదా, రేవు ఇది. రేవు అంటే ఇక్కడ నుంచి మనకు ఎదురుకుండా కనపడుతుంది అంతా నరసాపురం అన్నమాట, నరసాపురం ఊరు. మన ఇదేమో Sakhinetipalli, ఇదేమో కోనసీమ. అండ్ అది ఏమవుతుంది నాకైతే ఐడియా లేదు నరసాపురం. అండ్ ఇటు సైడ్ నుంచి అటు సైడ్కి రోడ్డు అయితే లేదు, మధ్యలో ఫెర్రీ. ఫెర్రీ అంటే ఇగో అక్కడ ఉంది కదా, అటు సైడ్ ఉంది, జనాలు నింపుతుంది ఫెర్రీ. కార్లు అన్నీ వెళ్తున్నాయి. అటు సైడ్ నుంచి ఒక ఫెర్రీ అయితే స్టార్ట్ అవుతుంది. వ్యూ అయితే చాలా బాగుంది ఇక్కడ నుంచి. అండ్ గోదావరి మనం యానం దగ్గర గోదావరిని క్రాస్ చేసుకొని లోపలికి వచ్చాం. అండ్ ఇది ఎండింగ్, కోనసీమకి ఎండింగ్ మాట. ఈ సైడ్ బౌండరీ, ఆ సైడ్ బౌండరీ. అది ఈ మధ్యలో ఉన్న ప్లేస్ అంతా కోనసీమే. మన రాజమండ్రి దగ్గర నుంచి ఇటు సైడ్ వెళ్ళిపోతే బంగాళాఖాతం చివరి వరకు ట్రయాంగిల్ షేప్లో ఉంటుంది. ట్రయాంగిల్ షేప్ మొత్తం కోనసీమే. వ్యూ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంది.
ఇది ఫ్రెండ్స్, మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇక్కడితో సమాప్తం. ఉంటా, బై.